హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో తీసుకొని చాలా రోజులు అవుతోందండి. పోస్ట్ చేద్దాము అనుకుంటూనే ఉన్నాను కానీ అవ్వలేదు. ఈరోజు కుదిరింది. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక నేను టెడ్డీ సేమ్ డ్రెస్ అయితే వేసుకున్నాము. ఇది సండే రోజు తీస్తున్న వ్లాగ్. జూలై ఫస్ట్ వీక్లో తీస్తూ ఉన్నాను ఆ వ్లాగ్ అయితే. ఇక మిల్క్ ఉంటాయి కదండి, మార్నింగ్ కాచి ఉన్నాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. వాటర్ బాటిల్స్ నింపేశాను. కంపల్సరీగా వాటర్ బాటిల్స్ అయితే నేను క్యారీ చేస్తాను. చెప్తూ ఉంటాను కదా, వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటాను. వాటర్ తాగడం వల్ల స్కిన్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మనము మిస్ చేస్తూ ఉంటాము, కానీ నేను మర్చిపోకుండా వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేస్తానండి. ఇక స్టార్ట్ అయిపోయాము. ఎక్కువగా బయటికైతే వెళ్ళమండి. పిల్లలకి ఎగ్జామ్స్ అను ట్యూషన్స్ అను కుదరదు. ఎప్పుడో వెళ్ళినప్పుడు మాత్రం ఇలా గుర్తుగా ఉంటుంది. ప్రతి ఒక్కటి మన లైఫ్లో జరిగేవి మెమరబుల్గా ఉంటాయి కాబట్టి క్యాప్చర్ చేసుకొని నాకంటూ ఒక ఛానల్ ఉంది, ఇందులో పెట్టుకున్నాను అంటే ఎప్పుడైనా మెమరబుల్గా ఉంటుంది కదా అన్నట్టుగా నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇలాంటి వీడియోస్ చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, అందులో కొంతమందికి ఇష్టం ఉండొచ్చు. మేబీ ఇష్టం ఉన్న వాళ్ళ కోసము వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను అదనమాట. ఇక్కడ మాల్కి రాగానే కొంచెం షాపింగ్ అయితే చేశానండి. మీకు తెలుసు నేను ఎక్కువగా ఏం షాపింగ్ చేస్తాను ఏంటి అనేది. ఆ డ్రెస్సుల కంటే కూడా నేను ముందుగా చూసేది కిచెన్లోకి చూస్తాను, ఆఫర్స్ ఉన్నాయేమో అని చెప్పి అనుకున్నాము. ఆఫర్స్ ఇన్స్టాలో చూశానన్నమాట. చెన్నై విఆర్ మాల్కే వెళ్తూ ఉంటాము, మాకు నియర్ బై అదే ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఈజీగా ఉంటుందన్నమాట మాకు కూడా. ఫీనిక్స్ మాల్ అంటే చాలా బాగుంటుంది కానీ బట్ అది లాంగ్, అందులో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనిపిస్తుంది నాకు. అక్కడ ఐటమ్స్ సేమ్ హోమ్ సెంటర్ అలా కూడా ఉన్నాయి, సేమే ఉంటాయి కదా, బట్ ఎందుకో నాకు లిటిల్ బిట్ డిఫరెన్స్ అనిపిస్తుంది. అందుకని ఇక నేను అక్కడైతే తీసుకొని ఇక్కడే తీసుకుంటాను. ఎక్కువగా ఆఫర్స్ పెట్టారండి, దాదాపు 70%, 50% అలా ఉన్నిందనమాట. ఒక 15 డేస్ అలా ఉందంట. నేనే తెలుసుకొని లాస్ట్లో వెళ్ళాను. దాదాపు ఇన్స్టాలో పెట్టిన వాళ్ళైతే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయని చెప్పి అన్నారు.
అంతకు ముందంత అవ్వలేదన్నమాట. ధనుష్కి ఎగ్జామ్స్ ఉండి, టెడ్డీకి ఎగ్జామ్స్ ఉండి కుదరలేదు. కానీ నేను ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకుంటాను. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనము ఎంతైతే ప్రైస్ పెట్టాలి అనుకుంటామో అంత ప్రైస్లోకి మనకు ఆ మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ మనం తెచ్చుకోగలుగుతాం అన్నమాట. సో that ఇలాంటి ఆఫర్స్లో నేను ప్రిఫర్ అయితే చేస్తాను. మీకు వీడియోలో చూపిస్తున్న 2 చైర్స్ లాగా ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే టెడ్డీకి కావాలి అంది, అలాగే నాకు పూజ రూమ్లో పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి. అది చూడ్డానికి చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా ఉంది. 1000 రూపీస్ పడిందండి ఒక చైరు. నేను అలా 2 చైర్స్ అయితే తీసుకున్నాను. అది కూడా ఆఫర్లో వచ్చింది. ఇది వరకు అయితే 1800 అలా ఉన్నింది, బట్ ఇప్పుడు ప్రైస్ అయితే తగ్గిందనమాట. బట్ ఇప్పటికీ నేను వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, ఈ రోజుకైతే ఆఫర్ అయితే వెళ్ళిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మేబీ ముందు పోస్ట్ చేసి ఉంటే మీలో ఎవరికైనా యూజ్ అయ్యేదేమో. నెక్స్ట్ టైం కంపల్సరీగా ఆఫర్స్ ఉన్నప్పుడు చెప్తాను. చెన్నైలో చాలామంది ఉండుంటారు కదా, వాళ్ళకు యూజ్ అవుతుంది అన్నట్టుగా. ఈవినింగ్ టైంలో ఇలా టెర్రస్ మీదకైతే వచ్చామండి. తర్వాత పిల్లలు హోంవర్క్స్ అవి చేసుకుంటూ ఉన్నారు. ఇక కొంచెం సేపు టెర్రస్ మీదకి వెళ్దాము వాకింగ్ అని చెప్పి ఈవినింగ్ టైంలో టెర్రస్కి అయితే వచ్చాము. దాదాపు 5:30 to 6 ఆ మధ్యలో అవుతోంది. మార్నింగ్ నుంచి అలా డ్రిజ్లింగ్ అవుతూనే ఉందన్నమాట. ఎండ అనేది రావట్లేదు, చాలా కూల్గా ఉంటుంది. అలాంటి క్లైమేట్కి మా టెర్రస్ గార్డెన్ సూపర్గా ఉంటుందండి. ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళాలనిపించదు. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళము, తక్కువగా వెళ్తామన్నమాట. Because of పిల్లల స్టడీస్. ఒకరికి కుదిరితే ఒకరికి కుదరదు, అందుకని చెప్పి మేము వెళ్ళలేము. పిల్లలు చదువుకుంటూ ఉంటే ఇలా మిద్దె పైకి అయితే వచ్చాము. ఇక్కడ పూల్ ఉంటుందండి, ఇది లేడీస్ పూల్. బట్ అది ఏదో వర్క్ జరుగుతూ ఉంది, అందుకని నేను ఇంక అక్కడ షూట్ ఏం చేయలేదు. ఇక్కడ చూస్తూ ఉంటే ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది అనమాట. అలా ఎయిర్పోర్ట్ని వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఈ గార్డెన్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్, ఇలా చిన్న చిన్న మొక్కలు వేసుంటారు. అదే చూస్తున్నాను. మా పూలు అనమాట. టెర్రస్ పై నుంచి ఇంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అని చెప్పి మీకు షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది అనమాట. లాంగ్లో తీస్తూ ఉన్నాను, చూసారా? అంత హైట్ నుంచి స్విమ్మింగ్ పూల్ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదండి. కొంతమంది వాక్ చేసే వాళ్ళు వాక్ చేస్తున్నారు, స్విమ్ చేసే వాళ్ళు స్విమ్ చేస్తూ ఉన్నారు. ఈ క్లిప్ అయితే మాత్రం రీసెంట్గా లాస్ట్ సండే రోజు చేసిన రెసిపీ. ఆ వీక్ అంతా స్నాక్స్ కావాలి అంటే ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, కారపూస ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇక ఆయిల్ అనేది వేసి చేస్తూ ఉన్నాను అనమాట. ఈ వీడియో చాలా కొంచెం చిన్నదేనండి, బట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడు క్లీనింగ్ వీడియోలే కాకుండా మీకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా మన ఛానల్ చూస్తే అన్నట్టుగా అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను. ఒక గ్లాసు శనగపిండి వేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎక్కువగా పురుగు పడుతుంది కదా, అందుకని నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. అలాగే ఒక 2 గ్లాసులు వచ్చేసి బియ్యపిండి వేసుకున్నాను. నేను ప్యాకెట్స్ బయటే కొంటానండి. బియ్యపిండి ప్యాకెట్స్ కూడా ఓపెన్ చేస్తే బయట పెడతాను, కానీ ఓపెన్ చేయలేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. కారపూస చేస్తాను కదా, చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బట్ ఈ వేలో చేసుకుంటే సింపుల్గా కొంచెమే చేసుకుంటాము, ఆ వీక్కి తగ్గట్టుగా స్నాక్స్ పిల్లలకి పెట్టించగలుగుతాం కదా. నేను మీకు చెప్తూనే ఉంటాను, కొంచెం హెల్త్ కాన్షియస్సే, బయట ఫుడ్ అది పెద్దగా ప్రిఫర్ చేయను, పిల్లలకి ఇంట్లో చేసి పెట్టడానికే ట్రై చేస్తాను. ఇలాంటివి మనము బయట కొన్నాము అంటే వాళ్ళు ఏం ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు కదా. సాల్ట్ వేసుకున్నానండి, అలాగే తగినంత కారం కూడా వేసుకుంటున్నాను. సండేస్ వస్తే ఈవినింగ్ టైంలో ఇలాంటి రెసిపీస్ పెట్టుకుంటాను. 1 వీక్ వచ్చేసి రవ్వ లడ్డు, 1 వీక్ గవ్వలు, స్వీట్ గవ్వలు ఉంటాయి కదా అవి, ఒక్కోసారి ఇలా కారపూస చేస్తూ ఉంటాను. కారపూసలో కూడా ఒక్కోసారి రిబ్బన్స్ మనకి షేప్స్ ఉంటాయి కదా, ఆ షేప్స్కి తగ్గట్టు మారుస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే కొంచెం చిన్న సైజులో వేస్తూ ఉన్నాను కారపూస. వామ్ వేసుకుంటున్నానండి. వామ్ కూడా ఎప్పుడూ నిలవ ఉంచుకుంటాను. పిల్లలకి సాటర్డేస్ కానీ ఒక 10 డేస్కి ఒకసారి ఏం చేస్తానంటే వేడి వేడి అన్నంలో కొంచెం వామ్ మిడిల్లో పెట్టి ఒక ముద్ద పెట్టేస్తాను నెయ్యి వేసి. డైజెషన్కి చాలా మంచిది. లేకపోతే వామ్ తినరు అనుకుంటే వాము పౌడర్ చేసుకొనైనా వేడి వేడి అన్నంలో మిడిల్లో కొంచెం పెట్టి ఆ రైస్ అంతా ముద్దలా చేసి పెట్టామంటే పిల్లలకి తెలీదు, హ్యాపీగా తింటారు. అదొక టిప్, నేను ఫాలో అయ్యే టిప్ అన్నమాట అది. నా వీడియోస్ చూస్తున్నందుకు మీకు కూడా ఏదో లాగా యూజ్ అవ్వాలి కదా వీడియోస్. ముందు వీడియోస్ నాకు నచ్చితేనే నేను పోస్ట్ చేస్తానండి. నా వీడియోని ముందు చెక్ చేసుకుంటాను, మీ వరకు వస్తుంది వీడియో అంటే నాకు నచ్చితేనే ఆ వీడియోని నేను పోస్ట్ చేస్తాను. ఏదో ఒక రకంగా మీకు కూడా యూజ్ అయ్యి ఉండాలి అనే నేను అనుకుంటాను. ఇక్కడ వేడి వేడి నెయ్యి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు అండి. ఎస్పెషల్లీ మినప్పిండితో కూడా కారపూస చేసుకుంటాం కదండి, అలా చేసినప్పుడు నెయ్యితో కనుక చేస్తే చాలా కమ్మగా ఉంటాయి కారపూస. వేడి వేడి నూనె అయితే వేసుకుంటున్నాను.
అలాగే వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. అప్పుడు బురబురలాడుతూ కారపూస చాలా టేస్టీగా ఉంటాయి. కారం ఎక్కువగా వేసుకోవద్దు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటాయి. నేను మిస్ చేశాను వీడియోలో. వేడి నీళ్ళతో కలుపుకుంటున్నాం కదా, బాగా కాలిపోతూ ఉంది పిండి అయితే. అందుకని ఫస్ట్ గరిటెతో నీట్గా కలుపుకున్న తర్వాత అప్పుడు చేత్తో కలుపుకుంటున్నాను. ముందు మురుకులు ఒత్తుకుంటాం కదా, ఇందులో అయితే మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేయడం వల్ల నీట్గా వస్తాయి అన్నమాట మురుకులు, మనకు ఈజీగా ఉంటుంది ఆయిల్లో వేసేటప్పుడు. పిండి కొంచెం ఆరకుండా ప్లేట్ అయితే కవర్ చేసుకున్నానండి. మూత పెట్టకపోతే పిండి అంతా డ్రై అయిపోతుందండి, అందుకని కవర్ చేశాను. ఇలా ఏ రెసిపీ పిండి వంటలు చేసినా కూడా దిష్టి అనేది తీస్తూ ఉంటాం కదా, అలా దిష్టి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మురుకులు వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిందో లేదో అని చెప్పి చెక్ చేసుకుంటున్నాను. బాగా కాగితే కొంచెం మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మురుకులు ఒత్తేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటాను. కౌంటర్ టాప్ అనేది చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే అలా బ్లాక్ మార్క్ అయితే పడిపోతుందండి, ఇంకా రాదు. అందుకని చాలా కేర్ఫుల్గా మెయింటైన్ అయితే చేసుకోవాలి. అందుకని ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద ఈ చిల్లుల గిన్నె అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇదైతే అసలు చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మురుకులు అయితే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కరెక్ట్గా ఒక 1 అవర్లో మనం మురుకులు అనేవి చేసేసుకోవచ్చు. ఇది వరకు ఇవి ఉంటాయి కదా, అవి ఒత్తాలంటే చాలా కష్టం కదా, టైట్గా ఉంటాయి. ఇవైతే చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ వేయడంతోనే లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. లేకపోతే ఒక్కొక్కసారి ఏమైందంటే ఆయిల్ అంతా బురబుర పైకి పొంగిపోద్ది, అలాంటప్పుడు ఇబ్బంది కదా. అందుకని ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. ఇలా కారపూస అన్నీ చేసుకున్న తర్వాత ఇక కొంచెం సేపు బయట ఉంచేస్తానండి, 5 to 10 minutes కాలుతూ ఉంటాయి కదా అని చెప్పి. తర్వాత ఒక స్టీల్ డబ్బాలోకి అయితే తీసి పెట్టుకుంటాను. సండేస్ ఖాళీ ఉన్నాయి అంటే మాత్రం ఏదో ఒకటి ఇలా రెసిపీస్ చేయడానికైతే ట్రై చేస్తాను. చూసారు కదా, కొంచెం ఫ్లేమ్ పెంచామనుకోండి అలా బురుగు బురుగు అంతా పైకి వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించుకుంటాను. ఎక్కువ మురుకులు ఏం రావులేండి, నేను దగ్గర దగ్గర ఒక కేజీ ఏమో చేసుకున్నాను అంతే. 3 గ్లాసెస్ వేసుకున్నాను కదా, ఒక గ్లాస్ శనగపిండి, 2 గ్లాసులు బియ్యపిండి.
ఇలా లైట్ కలర్ ఉన్నప్పుడే మనం తీసామనుకోండి, ఇంకా తర్వాత ఈ కలర్లోకి అయితే వస్తాయి. అలాగే కొంచెం ఎక్కువ బ్రౌన్ కాల్చుకున్నారనుకోండి చేదుగా ఉంటాయి, కొంచెం బాగోవు. అందుకని ఇక ఈ కలర్లో అయితే వచ్చిన తర్వాత తీసేస్తూ ఉన్నాను. పక్కన పెట్టేసి ఇక పొడి అంతా రాలుతుంది కదా, మొత్తం తుడిచేసుకుంటున్నానండి. ఈ స్టవ్ మాత్రం కదిలియను, ఎక్కువగా వేడిగా ఉంటుంది, ఇప్పుడే కదా ఆపేసాను. ఇక ఇక్కడ ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు పని అప్పుడు ఇలా క్లియర్ చేసుకోవడం వల్ల తర్వాత ఈజీగా ఉంటుంది అన్నమాట నెక్స్ట్ వంట చేయడానికి. నేను ఇంకా డిన్నర్ అనేది కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు డిన్నర్ స్టార్ట్ చేస్తున్నాను. టెర్రస్ మీదకి వెళ్ళాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత టీ పెట్టుకున్నానండి. టీ తాగిన తర్వాత మురుకులు అనేది పెట్టుకున్నాను. ఒక 7 అయింది టైం అయితే. ఇప్పుడు డిన్నర్ అనేది రెడీ చేయాలి నేను. ఇలా ఉంటుందండి సండే అయినా మండే అయినా మన ఆడవాళ్ళకైతే తప్పదు పనులైతే. మేము మధ్యాహ్నం బయటకు వెళ్ళాం కదా, అప్పుడు పూలు తెచ్చుకున్నానండి, విడిపూలు. ఈ విడిపూలు తెచ్చుకొని అల్లుకోవడం చాలా ఇష్టము. ఒక ప్యాకెట్ మల్లెపూలు, అలాగే ఇవి సన్నజాజులు ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. మల్లెపూలు పక్కన పెట్టాను, అల్లాలి దీని తర్వాత. ఇప్పుడైతే సన్నజాజులు అయితే అల్లుతున్నానండి. చాలా ఇష్టం, విడిపూలే తెచ్చుకుంటాను ఎప్పుడైనా సరే. వరలక్ష్మి వ్రతాలకు కూడా ఎన్ని పనులు ఉంటాయి కదా, అయినా కూడా ముందు రోజు చక్కగా టైం స్పెండ్ చేసి మరీ అల్లుకుంటాను. అవి ఎన్ని మూరలు వచ్చినా పర్వాలేదన్నమాట. అదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.